ప్రపంచంలోనే ఒబిసిటీ సమస్య తక్కువగా ఉన్న దేశాల్లో జపాన్ ఒకటి. బరువు అదుపులో ఉండటానికి జపనీస్ ఖచ్చితమైన రూల్స్ పాటిస్తారు. అవేంటో తెలుసా? రోజు ఒకే క్వాంటిటీలో ఆహారం తీసు మైండ్ఫుల్ ఈటింగ్ అంటే ఆస్వాదిస్తూ ఆహారాన్ని తింటారు. దీనివల్ల కడుపు నిండిన భావన కలుగుతుంది. అంతేకాదు, ఆహారాన్ని ఎక్కువసేపు నములుతూ నిదానంగా తింటారు. దీంతో తీసుకునే ఆహారం మోతాదు అదుపులో ఉంటుంది. తేలికగా జీర్ణమవుతుంది. వీరు తక్కువ మోతాదులో ఆహారం తీసుకోవడానికి ఉపయోగించే ట్రిక్ ఏంటో తెలుసా? భోజనం చేయటానికి చిన్న గిన్నెలు, చిన్న ప్లేట్లను ఉపయోగిస్తారు. దీంతో తక్కువ ఆహారం తీసుకోవటంతో మంచి ఫలితం ఉంటుంది. జపనీస్లో ఒబిసిటీ సమస్య తక్కువగా ఉండటానికి మరో ప్రధాన కారణం వీరు వయసుతో సంబంధం లేకుండా అన్ని వయసుల వారు వ్యాయామానికి సమయం కేటాయిస్తారు. దేని ద్వారా శరీరంలో కొవ్వు చేరకుండా ఆరోగ్యంగా నాజూకుగా ఉంటారు. జపనీయులు సంప్రదాయం హరాహచిబు ప్రకారం వీరు ఎనభై శాతం మాత్రమే ఆహారం తీసుకుంటారు. దీనివల్ల బద్ధకం లేకుండా ఎప్పుడూ చురుకుగా ఉంటారు. ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. రోజు భోజనానికి ముందు లేదా తర్వాత గ్రీన్ టీ తీసుకుంటారు. దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఆరోగ్యంగా ఉంచడంతో పాటు బరువును అదుపులో ఉంచుతాయి. అలాగే కాలానికి తగ్గట్లుగా ఆకుకూరలు, కాయగూరల్ని ఎక్కువగా తింటారు. పోషకాల స్థాయిలు ఎక్కువగా ఉండే వాటికే ప్రాధాన్యత ఇస్తారు. మసాలా దినుసుల్ని ఉపయోగించి రుచిగా వండుకుని తింటారు. అంతేకాదు, జపనీయుల సంప్రదాయంలో ఎక్కువ మంది కలిసి కూర్చుని భోంచేయటానికి ఇష్టపడతారు. ఒకరు చేసిన వంటని మరొకరు పంచుకుంటూ ఆస్వాదిస్తూ నెమ్మదిగా తింటారు.